అందరికీ నమస్కారం. Good morning to all. Satavahana విశ్వవిద్యాలయం పరిధిలో పనిచేస్తున్నటువంటి తెలుగు అధ్యాపక మిత్రులందరికీ కూడా నా నమస్కారం. అలాగే డిగ్రీ విద్యార్థులందరికీ కూడా శుభాశీస్సులు. ఈ వీడియోలో మనం డిగ్రీ మొదటి సంవత్సరం మొదటి సెమిస్టర్ సిలబస్, మోడల్ పేపర్ మరియు ప్రీవియస్ క్వశ్చన్ పేపర్ విశ్లేషణ చేద్దాం. సిలబస్ శాతవాహన విశ్వవిద్యాలయం పరిధిలో తెలుగు మొదటి సంవత్సరంలో ఉన్నటువంటి సిలబస్ ఇది. తెలుగు ద్వితీయ భాష, సెకండ్ లాంగ్వేజ్, మొదటి సంవత్సరం మొదటి సెమిస్టర్. దీనిలో మొత్తం నాలుగు యూనిట్లు ఉన్నాయి. ఈ సిలబస్లో మొత్తం యూనిట్ ఒకటి, యూనిట్ రెండు, యూనిట్ మూడు, యూనిట్ నాలుగు. నాలుగు యూనిట్లలో మొదటి యూనిట్ ప్రాచీన కవిత్వం, రెండవ యూనిట్ ఆధునిక కవిత్వం, మూడవ యూనిట్ ఉపవాచకం, నాలుగవ యూనిట్ భాషా అంశాలు. ఇంకా మొదటి యూనిట్లో రెండు పాఠాలు ఉన్నాయి. ఒకటి శకుంతలోపాఖ్యానము, నన్నయ్య రాసినటువంటి మహాభారతం నుండి స్వీకరించబడినటువంటిది. రెండవది గొడగూచి కథ, ఇది పాల్కురికి సోమన రాసినటువంటిది. ఇంకా యూనిట్ రెండులో అంటే ఆధునిక కవిత్వం నుండి కాసులు అనే పాఠం గురజాడ అప్పారావు రాసినటువంటిది. గబ్బిలం గుర్రం జాషువా రాసినటువంటి గబ్బిలం కావ్యంలోని మొదటి భాగం పాఠ్యాంశంగా స్వీకరించబడింది. మూడో పాఠం గంగిరెద్దు, ఇది డాక్టర్ పల్లా దుర్గయ్య గారు రాసినటువంటిది. నాలుగో పాఠం జయభేరి శ్రీశ్రీ రాసినటువంటిది. ఈ నాలుగు పాఠ్యాంశాలు రెండవ యూనిట్లో ఉన్నాయి. ఇంకా యూనిట్ మూడు ఇది ఉపవాచకం, ఉద్దిరాజు సోదరులు రాసినటువంటి రుద్రమాదేవి అనేటువంటి నవల ఉపవాచకముగా స్వీకరించబడింది. నాలుగవ యూనిట్ భాషాంశాలు, అంటే తెలుగు భాషకు సంబంధించినటువంటి అంశాలు. అందులో తెలుగు వాక్య భేదాలు మొదటి పాఠ్యాంశం, రెండవ పాఠ్యాంశం పర్యాయ పదాలు, మూడో పాఠ్యాంశం నానార్థాలు. ఇవి మొత్తము నాలుగు యూనిట్లు. ఈ నాలుగులో యూనిట్లలో ఉన్నటువంటి పాఠ్యాంశాలు ఇవి. తర్వాత తెలుగు మొదటి సంవత్సరం మోడల్ పేపర్ ఈ విధంగా ఉంటుంది. ఈ మోడల్ పేపరు మొత్తం ఎనభై మార్కులకు ఉంటుంది. అంటే ఇంటర్నల్ ఇరవై మార్కులు, ఎక్స్టర్నల్ అంటే యూనివర్సిటీ పరీక్ష ఎనభై మార్కులకు ఉంటుంది.
ఈ క్వశ్చన్ పేపర్లో విభాగము ఏ, విభాగము బి అంటే ఆ భాగము ఆ భాగము అని రెండు భాగాలుగా విభజించబడి ఉంది. విభాగం ఏ సంక్షిప్త లేదా సంగ్రహ సమాధానాలు రాయాలి. విభాగము బిలో వ్యాసరూప సమాధాన ప్రశ్నలు రాయాలి. విభాగం ఏలో మొత్తం ఎనిమిది ప్రశ్నలు ఉన్నాయి. విభాగం ఏలో మొత్తం ఎనిమిది ప్రశ్నలు ఉంటాయి. మనకి నాలుగు యూనిట్లు ఉన్నాయి సిలబస్లో. నాలుగు యూనిట్లలో ప్రతి యూనిట్ నుంచి రెండు ప్రశ్నల చొప్పున మొత్తం ఎనిమిది ప్రశ్నలు ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ యూనిట్ వన్ నుంచి రెండు ప్రశ్నలు, యూనిట్ టూ నుంచి రెండు ప్రశ్నలు, యూనిట్ మూడు నుంచి రెండు ప్రశ్నలు, యూనిట్ నాలుగు నుంచి రెండు ప్రశ్నలు. ఈ ఎనిమిది ప్రశ్నలలో ఏవైనా ఐదు ప్రశ్నలకు పరీక్షలో సమాధానాలు రాయాలి. ఐదు నాలుగు ఇరవై మార్కులు. ఇక్కడ మొత్తము అన్ని ప్రశ్నల నుంచి ఛాయిస్ ఉంటుంది. అంటే ఎనిమిది ప్రశ్నల్లో నుంచి ఏవైనా ఐదు ప్రశ్నలకు సమాధానాలు రాయాలి. ఇది విభాగము ఏ. ఇంకా విభాగము బికి వెళ్తే విభాగము బిలో అందులో కూడా మొత్తం ఎనిమిది ప్రశ్నలు ఇవ్వబడతాయి. ఇందులో కూడా ప్రతి యూనిట్ నుంచి రెండు ప్రశ్నలు ఇవ్వబడతాయి. నాలుగు యూనిట్ల నుంచి ఎనిమిది ప్రశ్నలు ఇవ్వబడతాయి. కానీ ఇందులో ఉన్నటువంటి భేదం ఏంటంటే ఇక్కడ ఇంటర్నల్ చాయిస్ మాత్రమే ఉంటుంది. ఇంటర్నల్ చాయిస్ అంటే ఏంటంటే మొదటి యూనిట్ నుండి రెండు ప్రశ్నలు ఇస్తారు, ఏదో ఒకదానికి సమాధానం రాయాలి. రెండవ యూనిట్ నుంచి రెండు ప్రశ్నలు ఇస్తారు, ఏదో ఒకదానికి సమాధానం రాయాలి. మూడో యూనిట్ నుంచి రెండు ప్రశ్నలు ఇస్తారు, ఏదో ఒకదానికి సమాధానం రాయాలి. నాలుగవ యూనిట్ నుంచి కూడా రెండు ప్రశ్నలు ఇస్తారు, ఏదో ఒకదానికి సమాధానం రాయాలి. ఇక్కడ చాలామంది విద్యార్థులు చేసే పొరపాటు ఏంటంటే మొదటి యూనిట్ నుంచే రెండు ప్రశ్నలు రాస్తారు, లేదా ఏదో ఒక యూనిట్ నుంచి రెండు ప్రశ్నలు రాస్తారు. ఆ విధంగా రాస్తే మార్కులు ఇవ్వరు. ప్రతి యూనిట్ నుంచి ఒక్కొక్క ప్రశ్న చొప్పున నాలుగు యూనిట్ల నుంచి నాలుగు ప్రశ్నలకు సమాధానాలు రాసినప్పుడే మీకు సరైనటువంటి మార్కులు వస్తాయి. ఇందులో నాలుగు ప్రశ్నలకు సమాధానాలు రాస్తే ఒక్కొక్క ప్రశ్నకు పదిహేను మార్కుల చొప్పున మొత్తం అరవై మార్కులు. ఈ వ్యాసరూప సమాధానాలకు అరవై మార్కులు, సంక్షిప్త సమాధానాలకు ఇరవై మార్కులు, మొత్తం ఎనభై మార్కులు. ఇంకా పాత పేపరు ఇది గతంలో మార్చి ఇరవై మూడులో విశ్వవిద్యాలయం నిర్వహించినటువంటి పరీక్షలో వచ్చినటువంటి ప్రశ్నాపత్రం. ఇందులో విభాగము ఏ, విభాగము బి. విభాగం ఏలో ఎనిమిది ప్రశ్నలు ఉన్నాయి. విభాగం విభాగం బిలో కూడా ఎనిమిది ప్రశ్నలు ఉన్నాయి. ఈ ఎనిమిది ప్రశ్నలలో ఏవైనా ఐదింటికి సమాధానాలు రాయాలి. అందులో ఈ ఎనిమిది ప్రశ్నలలో తప్ప పలక నగునే ధార్మికులకు సందర్భ సహిత వ్యాఖ్య రాయండి, పాల్కురికి సోమన రచనలు తెలపండి. ఈ రెండు ప్రాచీన కవిత్వం నుంచి వచ్చినటువంటివి, అంటే మొదటి యూనిట్ నుంచి వచ్చినటువంటివి. గంగిరెద్దు విన్యాసాలను తెలపండి, శ్రీశ్రీ కవిని పరిచయం చేయండి. ఇది రెండో యూనిట్ నుంచి వచ్చినటువంటి ప్రశ్నలు. వడ్డేపల్లిలో రుద్రమాదేవికి ఎదురైన అనుభవాలు తెలపండి, ఓరుగల్లు కోటను పరిచయం చేయండి. ఈ రెండు మూడో యూనిట్ అయినటువంటి రుద్రమాదేవి నవల నుంచి వచ్చినటువంటి ప్రశ్నలు. కుముదము మరియు పెండ్లి పదాలకు పర్యాయ పదాలు రాయండి, నానార్థాలు తెలపండి. ఇవి నాలుగో యూనిట్ నుంచి వచ్చినటువంటి ప్రశ్నలు. ఇంకా విభాగము బిలో ఈ క్రింది ప్రశ్నలకు అన్నింటికి సమాధానాలు రాయండి అని ఇవ్వడం జరిగింది. ఇందులో రెండో ప్రశ్న మొదటి యూనిట్ నుంచి రావడం జరిగింది. దుష్యంతుడు శకుంతలను స్వీకరించిన విధం తెలపండి లేదా గొడగూచి వృత్తాంతాన్ని వివరించండి. ఇందులో ఏదో ఒక ప్రశ్నకు సమాధానం రాయాలి. ఇంకా రెండో యూనిట్ నుంచి కాసులు ఖండిక ద్వారా గురజాడ అందించిన సందేశాన్ని వివరించండి లేదా గబ్బిలంలోని కష్టజీవి ఆవేదనను వివరించండి. ఇవి రెండో యూనిట్ నుంచి వచ్చినటువంటి ప్రశ్నలు. ఇందులో ఏదో ఒకటి తప్పకుండా సమాధానం రాయాలి. నాలుగో ప్రశ్న, గోనగన్నారెడ్డి పాత్రా చిత్రణ తెలపండి లేదా రుద్రమాదేవి దయాగుణాన్ని తెలపండి. ఇవి ఇవి మూడో యూనిట్ నుంచి వచ్చినటువంటి ప్రశ్నలు. ఇందులో ఏదో ఒకదానికి సమాధానం రాయాలి. ఇంకా ఐదో ప్రశ్న, తెలుగులో వాక్యభేదాల్ని సోదాహరణగా వివరించండి లేదా కింది పదాలకు నానార్థాలు తెలపండి. అందులో చింత, ఈశుడు, మిత్రుడు, నారి, శ్రీ ఈ పదాలు ఇవ్వడం జరిగింది. వీటికి నానార్థాలు రాయాలి. ఈ విధంగా ఈ ఐదో ప్రశ్న నాలుగవ యూనిట్ నుంచి రావడం జరిగింది. ఇందులో మొత్తం ఏదో ఒకదానికి సమాధానం రాయాలి. ఈ విధంగా మొదటి యూనిట్ నుంచి నాలుగు ప్రశ్నలు రాస్ ఎనిమిది ప్రశ్నల్లో ఐదు ప్రశ్నలు రాస్తే ఇరవై మార్కులు, రెండవ యూనిట్లో నాలుగు ప్రశ్నలు రాస్తే నాలుగు పదిహేను అరవై మార్కులు. మరొకసారి గుర్తుంచుకోండి, రెండవ విభాగంలో ఆ విభాగంలో ప్రతి యూనిట్ నుంచి తప్పకుండా ఒక ప్రశ్నకు సమాధానాలు రాయాలి.
సో ఇది సిలబస్, మోడల్ పేపర్ మరియు గతంలో వచ్చినటువంటి ప్రశ్నాపత్రము. విద్యార్థులంతా కూడా చక్కగా చదువుకొని బాగా రాసి మంచి మార్కులు సాధించాలని చెప్పి ఆశిస్తూ ఉన్నాను. ధన్యవాదాలు.